Welcome to Prabhat News. Mining రంగంలో నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలి. ప్రకాశం జిల్లా గొల్లపల్లిలోని బిల్డింగ్ మెటీరియల్ సెజ్లో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. గ్రానైట్ స్లాబ్ల కటింగ్, క్వార్ట్జ్ నుంచి బిల్డింగ్ మెటీరియల్ తయారీ యూనిట్లను స్థానిక ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్తో కలిసి పరిశీలించారు. ప్రకాశం జిల్లాలో 1500కి పైగా మైనింగ్ సంస్థలు ఉన్నాయి. ఒంగోలు సెజ్లో 100కి పైగా ప్లాంట్స్ ఏర్పాటు చేయడం ఇక్కడి అవకాశాలకు నిదర్శనం. గతంలో జగన్ రెడ్డి మైనింగ్ శాఖ మొత్తాన్ని దోపిడీకి వాడుకున్నారు. మైనింగ్ కంపెనీలపై వేల కోట్ల పెనాల్టీలు వేసి మొత్తం కంపెనీలను హస్తగతం చేసేందుకు కుట్రలు చేశారని, మైనింగ్ రంగంలో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని రాష్ట్ర ఆదాయం పెంచేందుకు చొరవ చూపిద్దామన్నారు. త్వరలోనే నూతన పాలసీతో మైనింగ్ సమస్యలు పరిష్కరిద్దాం. ప్రాసెసింగ్ రంగంలో విస్తారమైన ఉద్యోగ అవకాశాలు, ఎగుమతితో ఆదాయం పెంచుకునేందుకు అవకాశాలున్నాయన్నారు. గతంలో క్వార్ట్జ్ దోపిడీతో మైనింగ్ మొత్తాన్ని సాధించాలని చూశారు. జగన్ అరాచకాలతో, తప్పుడు కేసులతో, వేధింపులతో మూతబడిన అన్ని యూనిట్లను తెరిపిస్తామన్నారు. కటింగ్, ప్రాసెసింగ్ రంగంలో అత్యాధునిక టెక్నాలజీ వినియోగం ద్వారా శ్రమ తగ్గించడమే కాకుండా నూతన ఆవిష్కరణలకు అవకాశం దక్కుతుందని, మైనింగ్ వ్యవస్థను రాష్ట్ర ఆదాయ సముపార్జనతో పాటు ఉపాధి అవకాశాలు పెంచేలా చర్యలు తీసుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు.
ఇది ఇటాలియన్ మార్బుల్ లాగా టెక్స్చర్ అంతా అట్లా ఉంటుంది.
ఇది దీన్ని మిక్సింగ్
అన్ని మొత్తం దాని దగ్గర మొత్తం చేస్తాం.
మొత్తం మిక్సింగ్ చేస్తాం.
సాయి ప్రేమ.